నా పేరు కె సతీష్ కుమార్. ఈరోజు గాజులపేట గ్రామంలో మా అవ్వలకు, వృద్ధులకందరి కూడా నా జన్మదినం సందర్భంగా బట్టల పంపిణీ, అంటే చీరల పంపిణీ చేయడం జరిగింది. నాకు ఇదే సంతోషంగా ఉంది. వారి యొక్క ఆశీర్వాదాలతోటి, ఆ కాళికాంబ ఆశీర్వాదంతో ఇంకా ఈ శక్తిని ఇంకా పెంచితే ముందు ముందు వారికి ఇంకా సేవలు చేసుకునే అవకాశం మా గ్రామ ప్రజలు నాకు అవకాశం ఇస్తారని ఆశిస్తున్నా. భగవంతుని వల్ల ఆర్థికంగా, రాజకీయంగా మంచి ఆదరణ ఉండి నాకు మంచి అవకాశం వస్తే ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకుపోయి ఇంకా చాలామందికి విద్యకు దూరంగా ఉన్న ఆ విద్యార్థులను కూడా వాళ్ళకు ఆర్థికంగా ఆదరించి వారికి ఏవైతే సమస్యలు ఉన్నాయో గుర్తించి వారికి సేవ చేసుకునేందుకు నేను ముందుకు వస్తున్నాను. గ్రామ గ్రామంలో నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇదే పాఠశాలలో చదువుకోవడం జరిగింది. నా ఎదుగుదలలో ఇక్కడున్న ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా వేరే విధంగా చూడకుండా వారి యొక్క వారి యొక్క బిడ్డలాగా నన్ను చూసిండ్రు. ఏ ఇంటికి పోయినా ఎవరు పోయినా అందరూ నన్ను ఆదరించిండ్రు. కాబట్టి వారి ఆశీర్వాదాలతోటి రానున్న రోజుల్లో వారికి గ్రామానికి వారికి కూడా సేవ చేసుకునే అవకాశం మా గ్రామ ప్రజలు నాకు ఇస్తారని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. చిన్న కానుక కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి పద్మజారెడ్డి గారు, జిల్లా అధ్యక్ష అధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి, పాండురంగారెడ్డి, కృష్ణవర్ధన్ రెడ్డి, మా మండల అధ్యక్షుడైనటువంటి రాజుగౌడ్, నా యొక్క అనుచర నాయకుల కార్యకర్త అందరు కూడా నా సోదరులు అందరు కూడా వచ్చి ఈ యొక్క గ్రామ ప్రజలు, మా యొక్క అమ్మలు, అక్కలు, మా అవ్వలు కూడా వచ్చి ఈ పుట్టినరోజు సందర్భంగా నన్ను మనసారా ఆశీర్వదించడం జరిగింది. వారికి పేరు పేరున వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వీరందరూ కూడా ఇదే విధంగా నాకు తోడుగా ఉంటారని ఆశిస్తున్నాను. వారికి కూడా నా నా యొక్క శాయశక్తుల నాకు చేతనైనంత వరకు భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి మేరకు వారికి సేవ చేసుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఇది ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Audio Jungle.